Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఎలా ఉన్నారు? హ్యాపీగా ఉండండి. మీరు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ డివైన్ అయితే కోరుకుంటున్నాను. ఇవాళ రీడింగ్ ఏంటి అంటే, మీ మనసులో ఉన్న పర్సన్, మీకు దూరమైన పర్సన్, మీరు ఎవరి గురించి అయితే ఫీల్ అవుతున్నారో, సో మీకు నో కాంటాక్ట్లో ఉన్నారో, మీకు సపరేషన్లో ఉన్నారో, ఎవరైనా కావచ్చు. సో వాళ్ళు మీ గురించి ఎలా ఫీల్ అవుతున్నారు, ఏం ఆలోచనలు ఉన్నాయి, మీ పట్ల ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, మీ గురించి ఏదైనా ఆలోచిస్తున్నారా అనేది అయితే చూద్దాము. ఇది అండి ఇవాళ టాపిక్. అయితే ఎవరైనా చూడొచ్చు ఈ రీడింగ్ అనేది. మీ మనసులో ఉన్న పర్సన్, మ్యారేజ్ అయిన వాళ్ళు, మ్యారేజ్ కాని వాళ్ళు, ఎవరి ఎవరైనా ఎవరికైనా ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. ఓకేనా? మీ మనసులో ఉన్న పర్సన్, ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న వ్యూవర్స్ యొక్క వాళ్ళ మనసులో ఉన్న పర్సన్ వీళ్ళ గురించి ఎలా ఫీల్ అవుతున్నారు, వీళ్ళ గురించి ఏమైనా ఆలోచిస్తున్నారా, వీళ్ళ పట్ల ఏదైనా ఫీలింగ్స్ ఉన్నాయా, ఆలోచనలు అనేది ఉన్నాయా, చూసే వ్యూవర్స్ గురించి ఏదైనా ఫీలింగ్స్ ఉన్నాయా వాళ్ళ మనసులో ఉన్న పర్సన్. నేను కార్డ్స్ కలుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ అయితే చెప్పుకోండి, వాళ్ళ ఫేస్ అయితే గుర్తుకు తెచ్చుకోండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి రీడింగ్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చి మీ ఎనర్జీస్ అనేది కనెక్ట్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు ఒక సపోర్ట్ ఉంటుంది అండ్ మీ ఎనర్జీస్ కూడా కనెక్ట్ చేసుకున్న వాళ్ళు అవుతారు. ప్లీజ్ యూనివర్స్, చూసే వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ వీళ్ళ గురించి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, Six of Cups, Five of Wands, Three of Wands, King of Swords, The Emperor, Three of Cups, Temperance, Five of Cups, Page of Cups, Two of Pentacle, bottom of the deck, Ten of Cups. గతంలో చాలా ఆనందము, చాలా హ్యాపీనెస్ అయితే ఉండేదన్నమాట మీ రిలేషన్లో. అలాంటి హ్యాపీనెస్ని మీ పర్సన్ ఏది తేల్చి చెప్పకుండా మీ నుండి మూవ్ ఆన్ అయినట్లు తెలుస్తుంది. వీళ్ళకి టూ ఆప్షన్స్ అనేది ఉన్నాయి. వాటిలో ఏది సమాధానం చెప్పకుండా మీ నుండి మూవ్ ఆన్ అయినట్లు అనిపిస్తుంది. ఇక్కడ మీ person date of births number six, number five, number three, number fourteen, number four, number two, number ten, number twelve. ఇక్కడ రాసులు అయితే అన్ని రాసుల వాళ్ళు ఉన్నారు. వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి అయితే ఉన్నారు. అలాగే కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీనరాశి వాళ్ళు కూడా ఉన్నారు. మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి వాళ్ళు ఉన్నారు. మిథునం, తుల, కుంభరాశి వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ మీ గురించి ఏదైనా ఆలోచిస్తున్నారా అంటే మీ పర్సన్ ఇక్కడ మీ గురించి మీరంటే చాలా ఇష్టం, ఇష్టం ఉండి కూడా మిమ్మల్ని దూరం చేసుకున్నాను అనుకునే విధంగా వీళ్ళు ఫీల్ అవుతున్నారు. అంటే మీ పట్ల ఫ్యాషను, ఒక అట్రాక్షను అనేది అయితే ఉందన్నమాట. ఫాస్ట్లో మీ మధ్య ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ మధ్య ఒక కాల్స్ అనేది నడిచాయి. మీరు ఎక్కడికన్నా వెళ్ళాలి అనుకుంటే వెళ్ళడము, హ్యాపీగా ఎంజాయ్ చేయడము అయితే జరిగిందంట మీ మధ్య. అంటే ఒకరు ఇద్దరి మధ్య బాండింగ్ అనేది అంతలా అనేది ఉందంట మీ ఇద్దరి మధ్య. సో దాని గురించి అయితే ఆలోచిస్తున్నారు. మీరంటే ఇష్టం, చాలా ఇష్టం. వాళ్ళు అంటే ఇక్కడ ఏంటి అంటే వాళ్ళు కోపపడినా, లేదు వాళ్ళు ఏదైనా చిరాకు పడినా, వాళ్ళు ఏదైనా కొంచెం మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా కానీ మీరైతే వాళ్ళని ఎలాంటి ఒక నోరు జారడం కానీ ఏది లేకుండా ఒక ఓర్పుతో కూడా మీరు ఈ రిలేషన్ నిలబెట్టుకోవాలనేది అయితే మీరు చూసారంట.
ఇక్కడ ఏంటి అంటే మీరు ఇష్టం. సో ఇక్కడ మీ ముందుకు రావాలి అనే ఆలోచన అయితే ఉంది, కమ్యూనికేషన్ కావాలి అనేది అయితే ఉంది. అంటే ఏదైతే వాళ్ళు ఫాస్ట్లో మిమ్మల్ని ఏడిపించారో ఆ ఏడుపు అనేది ఆ గతం తాలూకు విషయాలు అనేది వీళ్ళు గుర్తుకు చేసుకుంటున్నారన్నమాట. అంటే వీళ్ళకి మీ పర్సన్కి ఈగో ఎక్కువ అన్నమాట. సో ఆ యాటిట్యూడ్ యాటిట్యూడ్తో వీళ్ళు ఏంటి అంటే వాళ్ళు చెప్పిందే వినాలి అన్నట్లు మిమ్మల్ని అన్ని విధాలుగా ఇబ్బంది పెట్టడం అయితే జరిగింది. అంటే వీళ్ళ ప్రవర్తన పోను పోను మీకైతే అర్థమైందన్నమాట. వీళ్ళ ఏంటి ఇలా ఉంటున్నారు అనేది అయితే మీకు అర్థమైంది. వీళ్ళు మెల్లమెల్లగా మిమ్మల్ని దూరం పెట్టడం అయితే జరిగింది. సో అది తెలిసి మీరు వాళ్ళని అంటే అడగడము, మాట్లాడినా కానీ వాళ్ళు రిప్లై ఇవ్వకపోవడము, ఒక ఈగోతో మీ మధ్య ఏదైనా అడిగినా కానీ వాళ్ళు ఏంటి అంటే తిరిగి మిమ్మల్నే నిందించడం అయితే జరిగేదంట. సో దాని గురించి అయితే ఆలోచిస్తున్నారు. సో వాళ్ళు చేసిన తప్పు ఏదైతే ఉందో ఆ తప్పు మీ దగ్గరకు వచ్చి మళ్ళా చెప్పాలి అనే ఆలోచన అయితే ఉంది. మీ దగ్గరకు వచ్చి ఒక అపాలజీ చెప్పాలనేది అయితే ఉంది. మీరంటే ఇష్టము, ప్రేమ, అభిమానము అన్నీ ఉన్నాయి. ఇక్కడ ఒక ఫ్రెండ్స్గా ఉండి మీ రిలేషన్ ఏంటి అంటే అది లవర్స్గా అయినా అయిండొచ్చు, లేదు మీ అంటే మీ చుట్టుపక్కల అంటే మీకు తెలిసిన వాళ్ళే పాస్ట్ పాస్ట్ పర్సన్ అయినా అయిండొచ్చు. సో ఇది మీకు తెలిసిన వ్యక్తులే వీళ్ళు మళ్ళా మీ లైఫ్లోకి రావాలి అనేది అయితే అనుకుంటున్నారు. అంటే గతంలో వాళ్ళు చేసిన తప్పులు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా అవన్నీ కూడా మర్చిపోయి ఒక ఒక ఫుల్ఫిల్గా రావాలి అనేది అయితే ఉంది. వాళ్ళ మనసులో ఉన్న ఆ తప్పులన్నీ కూడా ఒక అపాలజీ చెప్పాలని ఆలోచనలో ఉన్నారన్న ఉన్నారు. నిండు ప్రేమతో అనేది అయితే ఉన్నారన్నమాట. కానీ ఇక్కడ ఏంటి అంటే వీళ్ళు ఏదైతే ఫాస్ట్లో మిమ్మల్ని ఏడ్పించారో, మిమ్మల్ని ఇబ్బంది పెట్టారో, వీళ్ళు ఏడ్పించడం వల్ల మీరు మీ ఇద్దరి మధ్య కూడా క్లాషెస్ అనేది జరిగాయి, గొడవలు జరిగాయి. సో ఆ గొడవలు జరగడంతో ఇంకా ఎవరికి వారు దూరం అయ్యారన్నమాట. ఇలా దూరం అయ్యి మీరేంటి అంటే మీరు ఆ ఒంటరితనాన్ని అనేది ఫీల్ అయ్యారన్నమాట. ఇప్పుడు మీ పర్సన్ ఏంటి అంటే ఒకవేళ మీ దగ్గరికి రావాలన్నా కానీ ఆలోచన అయితే చేస్తున్నారు, ఆలోచన చేస్తున్నారు, కానీ బ్యాక్ స్టెప్ అయితే వేస్తున్నారు. ఏం ఎందుకు బ్యాక్ స్టెప్ వేస్తున్నారు అంటే మీ ఎవరినైతే నమ్మి వీళ్ళు మీ నుండి మూవ్ ఆన్ అయ్యారో అక్కడ అక్కడ పరిస్థితి కూడా దారుణంగా ఉందన్నమాట. అంటే వాళ్ళకి కనెక్ట్ అయ్యి వాళ్ళు చెప్పినట్లు వింటూ వాళ్ళు అంటే మొత్తం వీళ్ళని కంట్రోలింగ్ లేక తీసుకున్నారన్నమాట అవతలి వాళ్ళు. సో ఆ ఎనర్జీలో వీళ్ళకు ఉండడం అయితే ఇష్టం లేదన్నమాట. కానీ మీ సైడ్ రావాలి అని ఉన్నా కానీ మీ సైడు అంటే వీళ్ళు ఫాస్ట్లో మీకు చేసింది ఏదైతే ఉందో అన్యాయమో ఆ అన్యాయం గురించి అయితే ఆలోచిస్తున్నారు. అంటే ఇక్కడ మీరు వాళ్ళ పట్ల అన్ని విధాలుగా న్యాయం చేశారన్నమాట, ఒక ఫుల్ఫిల్ చేశారు వీళ్ళని. సో అవన్నీ కూడా కాదనుకొని వాళ్లకు వాళ్ళు తగ్గట్టుగా ఒక ఈగోతో మీ నుండి ఒక స్ట్రక్ పొజిషన్లో పెట్టారు. అంటే వాళ్ళకి టూ ఆప్షన్స్ అనేది ఉన్నాయి కాబట్టి ఏది తేల్చుకోలేక, ఇది ఫ్యామిలీ అయినా అయి ఉండొచ్చు, లేదా అదర్ పర్సన్ అయినా అయి ఉండొచ్చు, ఏదైనా కావచ్చు. సో ఎటు తేల్చుకోలేక, మనసులో ఉన్నది బయట పెట్టలేక, ఏదైనా మీరు బాధపడుతుంటే కూడా మిమ్మల్ని ఓదార్చలేక, ఎందుకు అని అంటే ఈగో ఈగో అడ్డం వస్తుందన్నమాట. సో ఎక్కడా వీళ్ళు తగ్గకూడదు అనేది వాళ్ళు అనుకుంటారన్నమాట. సో అలా చేశారు కాబట్టి ఇప్పుడు చేసుకుంటున్నారు.
అవన్నీ అయితే గుర్తుకు.
అంటే ఆ విషయంలో వాళ్ళు మీకు టైం ఇవ్వకపోవడము, మీరు వాళ్ళతో గొడవలు వేయడము, సో అవన్నీ ఒకవేళ వస్తే మళ్ళీ మీ ఇద్దరి మధ్య ఏదైనా గొడవలు జరుగుతాయా అని అయితే వెయిట్ చేస్తున్నారు, ఆలోచిస్తున్నారు. రీయూనియన్ కావాలి అనేది అయితే ఉంది. మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే ఒక సెలబ్రేషన్స్ చేసుకోవచ్చు, ఒక హ్యాపీగా ఉండొచ్చు అనేది అయితే మీ పర్సన్ ఆలోచనలు అయితే ఉన్నాయన్నమాట. అంటే ఇంకా సారీ, ఇంకా మీరేంటి అంటే మీ పర్సన్ మీరు కూడా మీ చుట్టూ ఏం జరుగుతున్నా ఎన్నున్నా కానీ ఇంకా మీరు ఇతరుల గురించి పట్టించుకోకపోవడము, మీరు హ్యాపీగా ఉండడము, మీ చుట్టూ ఎన్నున్నా కానీ పట్టించుకోకుండా మీ ఒకరిని లెక్క పెట్టుకోకుండా మీరు అంత హ్యాపీగా అయితే గడిపారంట. ఆ రోజులైతే గుర్తుకు చేసుకుంటున్నారన్నమాట మీ పర్సన్. సో మీ దగ్గరికి రావాలి అనే ఆలోచన అయితే ఉంది. ఏదైతే ఫాస్ట్ ఏదైతే నడిచిందో ఆ గతం తాలూకు ఏదైతే ఉందో మళ్ళా హ్యాపీగా ఉండాలి అనేది అయితే అనుకుంటున్నారు. ఇక్కడ ఏదైతే వాళ్ళ ఇష్ట ప్రకారంగా మీ నుండి మూవ్ ఆన్ అయిన వాళ్ళు, అంటే ఒక ఫ్యామిలీకి భయపడి కావచ్చు, లేదు అదర్ రిలేషన్కి భయపడి కావచ్చు, ఏదైనా కావచ్చు, థర్డ్ పార్టీ అనేది ఎటు తేల్చుకోలేక వీళ్ళైతే మీ నుండి మూవ్ ఆన్ అయిన వాళ్ళు ఇక్కడ ఈ రిలేషన్ నిలబెట్టుకోవాలి అనే ఆలోచన అయితే ఉంది. అండ్ డివైన్ అనుగ్రహం కూడా ఉందన్నమాట మీ పర్సన్కి. సో వీళ్ళేంటి అంటే ఈ రిలేషన్ నిలబెట్టుకోవాలి, బ్యాలెన్స్ చేసుకోవాలి, ఎన్ని గొడవలున్నా ఏమున్నా కానీ మళ్ళా మీ ముందుకు రావాలి అనే ఆలోచన అయితే ఉంది. కానీ ఆలోచిస్తున్నారు, కానీ ఒక హెల్ప్లెస్గా ఫీల్ అవుతున్నారు అన్నమాట. వీళ్ళు ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ వీళ్ళకి ఒక సపోర్టింగ్ అనేది లేదు. ఎక్కడైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్, అది నేను చెప్పాను కదా అండి, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఒక వ్యక్తి అవ్వచ్చు, ఒక పేరెంట్స్ అవ్వచ్చు, లేకపోతే ఏదైనా కావచ్చు, సిచ్యువేషన్ మీకు అర్థమవుతుంది. సో ఇక్కడ వీళ్ళు ఎందుకు ఆలోచిస్తున్నారు, ఇక్కడ బ్యాలెన్స్ చేసుకోవాలి అనే ఆలోచన అయితే ఉంది. ఈ రిలేషన్ నేను నిలబెట్టుకోగలను, నేను నిలద నేను దీనిని నిలబెట్టుకుంటాను ఫ్యూచర్లో అయినా అనే ఆలోచన మీ పర్సన్కి అయితే ఉంది. అంటే మీ ఇద్దరి మధ్య ఎన్ని గొడవలు వచ్చినా, ఏం జరిగినా, ఎన్నున్నా కానీ నేను ఈ రిలేషన్ని నిలబెట్టుకుంటాను అండ్ నాకు ఒక డివైన్ అనుగ్రహం కూడా ఉంది అనే నమ్మకంతో మీ పర్సన్ అయితే ఎదురు చూస్తున్నారన్నమాట.
మీరు ఎన్ని గొడవలు వేసినా ప్రజెంట్ ఒకవేళ మీ దగ్గరకు వచ్చినా కానీ పాస్ట్లో వాళ్ళు చేసింది ఏదైతే ఉందో అది గుర్తుకు చేసుకొని కూడా మీరు ఏదైనా గొడవ పెట్టినా కానీ ఏం చేసినా కానీ నేను ఈ రిలేషన్ నిలబెట్టుకోగలను అనేది అయితే ఉంది. ఇక్కడ ఎవరైతే మీ నుండి మూవ్ ఆన్ అయిన పర్సన్, మీకు ఏది సమాధానం చెప్పకుండా కామ్గా మీ నుండి దూరమైన పర్సన్ అంటే ఇది పేరెంట్స్ వల్లైనా కావచ్చు, ఏదైనా కావచ్చు. సో వీళ్ళు ఏంటి అంటే ఒక డెసిషన్ తీసుకోవడానికి ఆలోచిస్తున్నారన్నమాట. ఇది నా వల్ల కాదేమో అనేది అయితే అనిపిస్తుంది. నేను నేను ఈ ఈ స్థితిని నేను దాటగలనా అనేది అయితే అనిపిస్తుంది. కానీ ఎక్కడైతే ఉన్నారో అక్కడ ఏదైనా ఒక సపోర్ట్ దొరుకుతుందా నాకు అనేది అయితే వీళ్ళు ఆలోచిస్తున్నారన్నమాట. ఎక్కడైతే ఈ థర్డ్ పార్టీ గురించి ఆలోచిస్తూ ఒక హెల్ప్లెస్గా అక్కడ వాళ్ళు వీళ్ళకి తగ్గట్టుగా వాళ్ళు లేరు కాబట్టి అక్కడ కూడా ఒక హెల్ప్లెస్గా ఫీల్ అవుతున్నారు. ఇటు మీ సైడ్ రావాలని ఉన్నా కానీ ఇక్కడ భయం అయితే ఉంది కొంచెం. ఎందుకు భయం ఉంది అని అంటే ఒక ఫాదర్ ఫిగర్ లాంటి వాళ్ళు ఇక్కడ కనిపిస్తున్నారన్నమాట. సో వాళ్లకు కూడా భయపడి ఆ మీ పట్ల ఒక డెసిషన్ తీసుకోలేక ఆలోచిస్తున్నారన్నమాట. కానీ ఇక్కడ మీరే గుర్తొస్తున్నారు, మీరు కావాలనిపిస్తుంది, ఈ రిలేషన్ నేను తగ్గి దక్కించుకోగలను అని అయితే మీ పర్సన్కి అయితే అనిపిస్తుంది. కానీ ఇక్కడ ఏంటి అంటే కానీ ఇది నేను ఈ స్థితిని నేను అధిగమించగలనా అనే ఆలోచనలో ఉన్నారన్నమాట. మిమ్మల్ని మీ ఇద్దరి మధ్య జరిగిన సిచ్యువేషన్స్ కావచ్చు, లేదు థర్డ్ పార్టీ సిచ్యువే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి అక్కడ కూడా ఒక హెల్ప్లెస్గా ఫీల్ అవుతున్నారు. సో భయం అనేది ఉంది. ఆ భయాన్ని నేను నిలబెట్టుకోగలనా అనే ఆలోచన అయితే ఉంది. ఆ మీ ముందుకు రావాలి ఒక ఆఫర్తో అనేది అయితే ఉంది. కానీ ఇక్కడ ఆ మీకు ప్రేమను పంచాలి అనేది అయితే ఉంది. అంటే ఇక్కడ ఒక ఫ్యాషన్ అట్రాక్షన్ అయితే ఉందన్నమాట మీ సైడు. ఇది లవర్స్ అయినా అయిండొచ్చు, మీ క్రష్ అయినా లవర్స్ అయినా అయి ఉండొచ్చు. ఎలా అంట ఎలా అంటే మీ మీరు అంటే మీ పర్సన్ మిమ్మల్ని ఇష్టపడ్డారు, కానీ ఇద్దరి మధ్య ఒక గ్యాప్ అనేది ఏర్పడింది. సో ఇది ట్రావెలింగ్లో అయినా జరిగి ఉండొచ్చు. సో ఇక్కడ లేదు మీ చుట్టుపక్కల తెలిసిన వాళ్ళల్లో అయినా కానీ వీళ్ళు వీళ్ళు ఏంటి అంటే మిమ్మల్ని గమనించడము, మీతో రిలేషన్ మీతో రిలేషన్ కంటే పెంచుకోవాలి అనుకోవడము, మీతో కనెక్ట్ అవ్వాలి అనుకోవడము, అండ్ హ్యాపీగా ఉండాలి అనుకోవడము, మీరుంటున్న విధానం నచ్చడము అయితే ఉందన్నమాట. కానీ వీళ్ళకి మీకు కనెక్ట్ అవ్వడానికి అంటే ఏదో అడ్డు అనేది ఉంది ఇక్కడ మీ ఇద్దరి మధ్య. సో దాని గురించి కూడా ఇక్కడ వీళ్ళు ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు. ఎలాగైనా వీళ్ళు మీ ముందుకు రావాలి, మీ మీ పట్ల ఫ్యాషన్ అట్రాక్షన్ అయితే ఇక్కడ కనిపిస్తుంది నాకు. మీకు రీయూనియన్స్ ఎప్పుడున్నాయో అయితే చూద్దాం. మీ పర్సన్ అయితే ఇలా ఆలోచిస్తున్నారు.
Please universe, చూసే వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ తోటి వీళ్ళకి రీయూనియన్స్ ఎప్పుడు? చూసే వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్ తోటి వీళ్ళకి రీయూనియన్ ఎప్పుడు? చూసే వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ తోటి వీళ్ళకి రీయూనియన్ ఎప్పుడు? ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ రీయూనియన్ తెలియచేయండి, ఒక టైం పీరియడ్ తెలియచేయండి ప్లీజ్ యూనివర్స్. ఇక్కడ మీ పర్సన్ న్యూ బిగినింగ్ చెయ్యాలి అనేది అయితే అనుకుంటున్నారు. ఇప్పుడు ఏదైతే వాళ్ళు గతంలో మిమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టారో సో అది ఇప్పుడు కొంచెము వాళ్ళు మానసికంగా ఒక గ్రోత్ అనేది తెచ్చుకున్నారన్నమాట, ఒక స్టెబిలిటీకి అనేది వచ్చారు. సో ఇక్కడ మీకు కొంతమందికి టూ డేస్ పట్టచ్చు, టూ వీక్స్ పట్టచ్చు, టూ మంత్స్ కూడా పట్టచ్చు. ఇలా ఉంది రీయూనియన్స్ అయితే. ఇంకొక కార్డు కూడా తీద్దాము. రీయూనియన్స్ అయితే ఉన్నాయి, అంటే మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేయాలి, కొత్తగా చిగురించాలి, కొత్తగా ఉండాలి అనుకునే విధంగా మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. చూసారా, two of cups, two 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 అని అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఆ ఈ ఏంజిల్ నెంబర్ కూడా మీరు క్లెయిమ్ చేసుకోండి, ఓకేనా? మీరు అనుకున్నది మేనిఫెస్ట్ అవుతుంది, మీరు అనుకున్నది జరుగుతుంది అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఇది ఇక్కడ టూ నెంబరే, ఇక్కడ టూ నెంబర్ అయితే వచ్చింది. ఇది సోల్ బంధము. వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా తిరిగి తిరిగి మళ్ళా మీ దగ్గరికే రావాలి. ఎన్నున్నా ఏం చేసినా కానీ తిరిగి తిరిగి మన ముద్ద నోటికాడికే వస్తుంది అంటారు కదా సామెత. సో అలా వీళ్ళు ఎక్కడికి వెళ్ళరు, తిరిగి తిరిగి మళ్ళా మీ దగ్గరికే రావాలి. ఇది ఇవాళ రీడింగ్ అయితే వీళ్ళు మీ దగ్గరికి అయితే రావడం జరుగుతుంది. అండ్ టూ టూ డేస్ అయినా, టూ వీక్స్ అయినా, టూ మంత్స్ అయినా పడుతుంది, ఓకేనా అండి? ఇది ఇవాళ రీడింగ్. ఒకవేళ మీ లక్ బాగుంటే కూడా ఒక తొందరలోనే జరిగే ఛాన్స్ అయితే ఉంది ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ ఈక్వల్గా మీరెంత ప్రేమ చూపిస్తున్నారో వాళ్ళకు కూడా సేమ్ ఫీలింగ్, సేమ్ అదే విధంగా ఫీలింగ్స్ అనేది ఉన్నాయి. ఇక్కడ మీరెంత బాధపడుతున్నారో కొంతమంది అక్కడ కూడా వాళ్ళు కూడా అదే విధంగా బాధపడుతున్నారు. So equal give and take అనేది ఉందన్నమాట ఇద్దరి మధ్య. సో మీ దగ్గరికి రావాలనే ఆలోచనలు అయితే ఉన్నారన్నమాట, ఓకేనండి? ఇది ఇవాళ రీడింగ్. ఈ రీడింగ్ ఎంతవరకు రిజనేట్ అయింది అనేది కూడా నాతో తప్పకుండా షేర్ చేసుకోండి కామెంట్ సెక్షన్లో. నేను మరో రీడింగ్తో అయితే మీ ముందుంటాను. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా అండి? ఇది అండి, బాయ్ అండి. మరో రీడింగ్తో నేను మీ ముందుంటాను.